వరెల్డ్ లివర్ డే 2025 సందర్భంగా స్టార్ హాస్పిటల్ సమగ్ర లివర్ ఆరోగ్య సేవల ప్రారంభం. కాలేయ వ్యాధుల ప్రాథమిక పరీక్షల నుంచి ట్రాన్స్ప్లాంట్ వరకు ప్రత్యేక సేవలతో స్టార్ లివర్ స్టాండ్ ముందడుగు.
డేటా మనం తీసుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ 30 to 40 members ఎవరికైతే లివర్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, సిరోసిస్ వాళ్ళకు ఉంటాయో, దానికి గల కారణం మెయిన్గా వచ్చేది హెపటైటిస్ బి కానీ hepatitis C కానీ ఉంటుందన్నమాట.
హైదరాబాద్, ఏప్రిల్ 18, 2025. తెలంగాణలో ప్రముఖ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిగా పేరు పొందిన నానక్రామ్గూడలోని star hospitals వరల్డ్ లివర్ డే 2025 సందర్భంగా స్టార్ లివర్స్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో లివర్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ హబ్ ప్రారంభించింది.
సో ఇప్పుడు వచ్చినటువంటి జనరేషన్, ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ గైడ్లైన్స్ వస్తున్న కొద్దీ ఈ హెపటైటిస్ బి, హెపటైటిస్ సికి దాటిపోయి మన నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్కి వెళ్ళిపోతూ ఉన్నాం.
ఈ కార్యక్రమం నానక్రామ్గూడలోని స్టార్ హాస్పిటల్స్ 10వ అంతస్తులో ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమై ఆరోగ్య నిపుణులు, రోగులు, కమ్యూనిటీ సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అంటే మన యొక్క చూడండి, మనం ఎంత లైఫ్ స్టైల్ మనం నెగ్లిజెన్స్ చేస్తున్నాం అనేది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సో మనం ఇప్పుడు ఏరోబిక్ ఎక్సర్సైజ్, అట్లీస్ట్ వెయిట్ మనం తగ్గించుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. స్మోకింగ్, ఆల్కహాల్ అస్సలు అవాయిడ్ చేయాలి. మనం ఏమనుకుంటామంటే, అరే వాడు 3 పెగ్గులు తీసుకుంటున్నాడు, వాడికి లివర్ బాగానే ఉంది, వీడు బాగానే తీసుకున్నాడు, వీడికి లివర్ వెళ్ళిపోయింది, నేను బాగానే ఉన్నాను కదా, నేను తీసుకుంటాను లేని అనుకోవద్దు. అదంతా కూడా జెనెటిక్స్ మీద డిపెండెన్స్ ఉంటుంది అనమాట. అట్లా అంతేగాని మా ఫ్రెండ్ బాగానే ఉన్నాడు, నాకు ఇట్లా లేడు, వాడు తీసుకోవచ్చు, అట్లా మాత్రం ఎవరితో కూడా ఏ పేషెంట్ ఏ ఫ్రెండ్తో కూడా కంపేర్ చేసుకోవద్దండి. ఆల్కహాల్ మాత్రం అస్సలు తీసుకోవద్దు, స్మోకింగ్ కూడా అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్ కాదు, ఇవన్నీ తీసుకోవడం వల్ల లాంగ్ టర్మ్గా మీ యొక్క లివర్ పాడైపోతూ ఉంటుంది. అది.
So World Liver Day every year 19 April को सेलिब्रेट किया जाता है।
Good morning everyone. నా పేరు doctor G Srinivas Reddy, consultant hepatology and transplant hepatology in Star Hospitals, Nanakramguda.
सारा थीम रहता है food is medicine.
So every year మనము April 19th World Liver Day మనం చేసుకుంటూ ఉంటాం.
Liver health के regarding हमेशा रहता है
ఎందుకు చేసుకుంటుంటాం?
हम जो भी खाते हैं, दवाई हो, खाना हो, सिरप हो, medicine हो, सब कुछ अपने लिवर को जाती है।
ఈ సంవత్సరం మన థీమ్ ఏంటంటే ఫుడ్ is the medicine. అంటే మన యొక్క ఆరోగ్యపు అలవాట్లు ఎలా ఉంటున్నాయి, దాని మీద లివర్ మీద ఎలా ఎఫెక్ట్ అవుతుంది.
Purified and
so ఇప్పుడు చూస్తే మన లివర్ సంబంధించినటువంటి కారణాలకు వస్తే మెయిన్ వస్తే ఒబేసిటీ, లావు ఎక్కువగా ఉండటం వల్ల, షుగర్స్ అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉండటం వల్ల కానీ, సెకండ్ వచ్చేసరికి alcohol, because of alcohol going every phase like fatty liver, fibrosis, cirrhosis.
होती है। तो हमारे मुंह से जाने वाली लिवर को इफेक्ट करती है, बहुत इंपॉर्टेंट हो जाता है। लाइफ स्टाइल को कैसे चेंज करते हैं, कैसे खाते हैं। आजकल का commonly बाहर खाना, लिमिट से बाहर खाना, हम पाते हैं क्या खा सकते हैं, इतना अच्छा खा सकते हैं।
Third వచ్చేసరికి వైరల్ హెపటైటిస్, హెపటైటిస్ బి కానీ హెపటైటిస్ సి కానీ, ఇవన్నీ కూడా మనము మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మనం వ్యాక్సినేషన్ చేసుకుంటే ఈజీగా modified చేసుకునేటువంటి risk factors అనమాట.
बट अगर हम अपनी लाइफ स्टाइल को चेंज करें, थोड़ा सा diet restrict करें, more of protein, less of oil, less of carbohydrate and regular exercise morning, you can get 4 days a week, twice daily तो काफी हद तक लिवर डिजीज को आने से रोक सकते हैं।
ఎప్పుడైతే మనం ఇవన్నీ చేయలేదో మనం everybody will go into the phases of liver cirrhosis అనమాట. సో మనము చేయాల్సింది ఏంటంటే వెయిట్ రిడక్షన్, మనకు ఉన్నటువంటి వెయిట్ ఎలా తగ్గించుకోవాలి.
इसके अलावा अगर लिवर डिजीज आता है तो हमें इग्नोर ना करके अगर आप देखते हैं हमारे बच्चे के पास जाते दिखाते हैं, बहुत ही कम, जैसे heart का चेकअप होता है, diabetes का चेकअप होता है, वैसे ही बहुत ही कम कॉस्ट हम लिवर हेल्थ जान सकते हैं।
సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే సపోజ్ ఒక వ్యక్తి 170 సెంటీమీటర్స్ ఉన్నారనుకోండి, 170 centimetres minus 100 equal to 70, that is the 70 kg. ఆయనకు ఉండాల్సినటువంటి నార్మల్ వెయిట్ వచ్చి 70 kg. ఒకవేళ ఆయన 100 kg ఉన్నారనుకోండి, 30 kg తగ్గించాలన్నమాట.
एक एडवाइस क्या किया जा सकता है कि हम लिवर को बीमारी को आगे बढ़ने से रोका जा सकता है।
సో ఎలా తగ్గించుకోవాలి? 2 to 3 kg per month target చేసుకుంటూ, ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ, ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ, ఆయిల్ ఫుడ్స్ తగ్గించుకుంటూ ఉంటే, స్లోగా వెయిట్ తగ్గుతూ ఉంటే స్లోగా ఫ్యాటీ లివర్ కూడా తగ్గుతూ ఉంటుంది.
तो ये अवेयरनेस सोसाइटी में आना बहुत इंपॉर्टेंट है। आप लोगों वर्ल्ड लिवर 19 को चार क्लिनिक लॉन्च किए।
ఆల్కహాల్ కూడా ఎలా తగ్గించుకోవాలి?
Second fatty liver clinic, viral hepatitis preventive liver clinic के जरिए हम चाहते हैं कि ज्यादा से ज्यादा लोग अवेयरनेस आए और लिवर डिजीज पहचान करके से रोका जा सके।
సడన్గా ఎవరు చెప్పినట్టే alcohol తగ్గించరు. So we have a de addiction center in our hospital that స్లోగా మనం ఆల్కహాల్ ఎలా తగ్గించుకోవాలి, మెడిసిన్స్ ఏం పెట్టుకోవాలి, టు ప్రివెంట్ ఆల్కహాల్ విత్డ్రాల్ అంటామంట. అంటే హాలూజినేషన్స్ కానీ సీజర్స్ కానీ అవి రాకుండా స్లోగా ఎలా తగ్గించుకుంటూ ఉండాలి అనేది చూడాలి. సో రెగ్యులర్ Liver health check every year with Star Liver Health Check, FibroScan and vaccination. These are all three very